నమస్కారం, నేను శిల్పా రమేష్. దేవీ నవరాత్రుల్లో 9వ రోజు మనం అమ్మవారిని మహిషాసురమర్దిని అమ్మవారిగా పూజిస్తాము. ఈ రోజుని మనం మహర్నవమి అని కూడా పిలుస్తాము. ఈ రోజు మనం అమ్మవారికి పూర్ణబూరలు నైవేద్యంగా పెడుతున్నాము. ఇప్పుడు పూర్ణబూరకు కావాల్సిన పదార్థాలు: ఒక హాఫ్ కప్పు మినప్పప్పుకి ఒక కప్పు బియ్యం వేసి ముందు రోజు రాత్రే నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ముందు రోజు రాత్రి నానబెట్టి ఉంచుకున్నాను. ఇది తోపు పిండిగా మనకి ఉపయోగపడుతుంది. ఇప్పుడు పూర్ణానికి కావలసిన పదార్థాలు: ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు పంచదార, యాలకులు. ఇప్పుడు ముందుగా ఈ శనగపప్పుని మనం కుక్కర్లో వేసుకొని ఉడికించుకుందాము. ఈ విధంగా తగినంత నీరు పోసి ఉడికించుకోవాలి. ఒక 3 విజిల్లు వచ్చేదాకా ఉంచుకోవాలి. ఈలోగా మనం పంచదార, యాలకుల్ని పొడి చేసి పెట్టుకుందాము. ఇప్పుడు నేను నానబెట్టుకున్న పప్పుల్ని కూడా రుబ్బుకొని ఇక్కడ పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి పంచదార పొడి తోపుకు కావాల్సిన పిండి రెడీగా ఉంది. ఇప్పుడు కుక్కర్ 3 విజిల్లు వచ్చాక ఆపేసి నీళ్లు వార్చేసి ఈ శనగపప్పుని కూడా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసుకుంటే మనకి శనగపప్పు ముద్దలాగా వస్తుంది. ఇప్పుడు ఈ శనగపప్పు ముద్దలో పంచదార పొడి వేసి బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది బాగా కలిసిన తర్వాత ఈ ముద్దని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. ఇప్పుడు మన పూర్ణానికి ఉండలు రెడీ అయిపోయాయి. ముందుగా ఇది ఉండలుగా చేసుకొని ఒక ప్లేట్లో రెడీగా పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్లో నూనె వేసి, నూనె కాగాక ఇప్పుడు ఈ ఉండలు రెడీగా పెట్టుకున్నాం కదా, వీటిని ఆ తోపు పిండిలో వేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఉండల్ని ఈ విధంగా తోపు పిండిలో ముంచి వేసుకోవాలి. ఇది వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే ఒక పూర్ణానికి ఇంకో పూర్ణం అంటుకుంటే చిల్లు పడిపోయి లోపల ఉన్నదంతా బయటకు వచ్చేస్తుంది, మన స్టఫింగ్ మొత్తం బయటకు వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, మాడకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి.
ఈ విధంగా గోల్డెన్ రంగులోకి వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ వేయించుకున్న పూర్ణాల్ని విడిగా ఒక బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు ఈ పూర్ణ బూరెలు మనం అమ్మవారి నైవేద్యానికి రెడీగా ఉన్నాయి.